ఓం సాయిరామ్. మీకు ఫ్రంటల్ హెడేక్ ఉంటుందా ఎప్పుడు చూడప్పుడు అంటే సైనస్ ఉంది. బ్యాక్ సైడ్లో ఆల్వేస్ హెడేక్ ఉంటుందా? ఇంకా మీకు నెక్లో కూడా 24 hours pain, light pain అలానే ఉంటుంది, ఇంకా బరువు బరువులాగా ఉంటుంది అంటే మీకు బీపీ ఉంది, హై బీపీ ఉంది. ఎప్పుడు చూడప్పుడు మీకు ఈ షోల్డర్స్లో నొప్పి ఉందంటే మీకు గాల్ బ్లాడర్లో ఏదో ప్రాబ్లం ఉంది. చెప్పుడు చూడు అప్పుడు మీకు చెస్ట్లో చాలా పెయిన్ పెయిన్ లాగా హెవీ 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 గుండెలో మీకు చాలా హెవీ హెవీ ఫీల్ అవుతుందంటే మీకు యాసిడ్ రిఫ్లక్స్ ప్రాబ్లం ఉంది. తిమ్మిరి వస్తుంది చేతులు అంటే బి12 డెఫిషియన్సీ ఉంది. మీకు లోవర్ బ్యాక్లో ఎప్పుడు చూడప్పుడు నొప్పి అలానే ఉందంటే కిడ్నీలో ఏదైనా ప్రాబ్లం ఉంది. ఇంకా మీకు హిప్స్లో పెయిన్ ఉంటుంది అంటే మీకు కాల్షియం డెఫిషియన్సీ ఉంది. ఇంకా ముఖాల్లో మీకు చాలా నొప్పి ఉంటుందంటే మీకు విటమిన్.డి డెఫిషియన్సీ ఉంటుంది. ఇంకా మీ పాదాల్లో మీకు చాలా బర్నింగ్ అవుతుందంటే మీకు డయాబెటీస్ సిమ్టమ్ ఉంటుంది. దీంట్లోతో మీకు ఏముంది చెక్ చేసుకోండి, ఇంకా ఇలా ఫాలో చేయండి. చేస్తే మీ ఆరోగ్యం మీ చేతిలోనే. ఓం సాయిరామ్.